నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఏమన్నా మన ఛానల్ని చూస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. అట్లాగే మన Telugu Ex Christian ఛానల్కి సంబంధించి సపరేట్గా ఒక ఆఫీస్ అనేది మనం తీసుకుంటున్నాము. ఇప్పుడు ఆఫీస్కు రిక్వైర్మెంట్ వచ్చేసి టేబుల్స్ కావచ్చు, చైర్ కావచ్చు, ఇవన్నీ కూడా కొన్ని రిక్వైర్మెంట్ ఉన్నాయి. సో మీలో ఎవరన్నా ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అనుకుంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తుంటే నెంబర్ ద్వారా మీరు సపోర్ట్ చేయండి. ఇంకా పూర్తి వివరాలు ఈ యొక్క ఆఫీస్ ఓపెనింగ్ చేసిన తర్వాత నేను మీకు అన్ని మీకు అందిస్తాను. ఓకేనా? ఇప్పుడు మనము విషయంలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు పాయింట్ ఏంటంటే, ఒక పాస్టర్ యొక్క క్రూయల్ మెంటాలిటీ ఎలా ఉంటుంది అంటే అసలు ఎంత నీచానికైనా దిగజారుతాడు కదా అనేది ఒకసారి మీకు ఈ వీడియో స్టిల్ ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఓకే, అంటే మనం గత కొన్ని నెలల క్రితము అమ్మ నేను భవ్యశ్రీ అనే ఒక షార్ట్ ఫిల్మ్ అనేది చేసాము. ఆ షార్ట్ ఫిల్మ్ చూసిన తర్వాత ఆ షార్ట్ ఫిల్మ్ కి సంబంధించి రియల్ పేరెంట్స్ మనకి ఫోన్ చేసి మనల్ని కాంటాక్ట్ చేశారు. అంటే ఇప్పుడు మీకు విషయం ఏంటి అనేది నేను మీకు క్లియర్గా చెప్తాను మొత్తం. ఓకేనా? ఇప్పుడు మేము స్టింగ్ ఆపరేషన్ చేసి ఆ పాస్టర్ల ద్వారా కూడా మేము కొన్ని నిజాలు కక్కించాము. అవన్నీ కూడా మీకు ఆడియో రికార్డ్స్ అన్ని కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఇప్పుడు మీకు జరిగిన మ్యాటర్ మొత్తం ఒక షార్ట్ కట్ లో చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఆ పూర్తిగా ఆడియో రికార్డులు మీరు మిస్ అవ్వకుండా చూడాలి అని అనుకుంటే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. పక్కన సబ్స్క్రైబ్ కూడా మీరు చేసుకోండి, మీకు పూర్తిగా డీటెయిల్స్ అన్ని వస్తూనే ఉంటాయి. ఓకే, విషయం ఏం జరిగిందంటే, ఇప్పుడు ప్రార్థనతో రోగాలు తగ్గిస్తా అని చెప్పి నమ్మించి చర్చిలోకి తీసుకెళ్ళి, కనీసము ఆ హాస్పిటల్కి తీసుకెళ్ళి స్కానింగ్ అయినా చేపిస్తాను, లేకపోతే హాస్పిటల్ చూపిస్తానని చెప్తే, లేదు లేదు దేవుడు స్వస్థతలు చేస్తాడు, చీకటి శక్తులు ఉన్నాయి, అపవాదులు ఉన్నాయి, మీ పాపను ఖచ్చితంగా స్వస్థత చేస్తానని చెప్పి నమ్మించి పాపను చర్చిలో చనిపోయినట్టు చేసిండు. చర్చిలో చనిపోయిన తర్వాత ఆ పాప చర్చిలో కాదు ఇంట్లో చనిపోయిందని చెప్పి చెప్పించని చెప్పేసి ఆ కుటుంబానికి 15,000 ఎంతో డబ్బులు ఇచ్చి ఇది బయటికి రాకుండా ఆ పోలీస్ స్టేషన్లో కేసు అవనివ్వకుండా ఆ కుటుంబానికి జస్ట్ 15,000 మాత్రం ఇచ్చి మేనేజ్ చేశాడంట. అంటే పోలీసు వాళ్ళ రికార్డుల ప్రకారము ఆ పాప వాళ్ళ ఇంట్లో చనిపోయిందని చెప్పేసి ఉన్నప్పటికీ రియల్గా అయితే చర్చిలో చనిపోయింది. సో మనం ఈ విషయాలన్నీ కూడా వాళ్ళ దగ్గర బయటకు ఎక్కిద్దాము అనే ఒక ఆలోచనలో ఉన్నాము. ముందుగా మన షార్ట్ ఫిల్మ్ చూసిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ ఏమన్నారు అనేది ఒక చిన్న రికార్డు మీరు వినండి.
ఒప్పుకున్నాను, ఆపరేషన్ ఒప్పుకొని ఊరికే ప్రేయర్ చేసుకుని వద్దామని వెళ్ళిన తర్వాత ఇంక అక్కడి నుంచి రానిలా పాస్టర్.
హ్మ్. పాస్టర్ రానివ్వలేదా? ఎందుకు? అంటే ఇలా హాస్పిటల్‌లో ఆపరేషన్ చేపిద్దాం తగ్గిపోతుందని మీరు ప్రార్థన చేపించుకుందాం అని చెప్పేసి మీ పాపని తీసుకొని చర్చికెళ్లారు.
రేపు సోమవారం పాపను హాస్పిటల్లో జాయిన్ చేయాలి, ఈరోజు ఊరికే ప్రేయర్ చేసుకుని వద్దామని వెళ్ళామంతే.
ఆ! ఓకే. ఆ!
వెళ్తే ఇంకా ఒక వారం ఉందండి, పాపకి ఏం కాదు నయమైపోద్ది అని నేను చెప్పినాను నేను ఫస్ట్.
ఓకే. ఆ!
సరే ఒక వారం అంటే ఇంకా హాస్పిటల్ అయినా మనం పోయి అడ్మిట్ అవుతానని చూడరు కదా, అటు ఇటు అంతా చేరి లేట్ అవ్వద్దులని ఒక వారం ఉన్నాం.
ఆ! ఆ!
ఒక వారం ఉన్న తర్వాత మళ్ళీ మీరు వెళ్తే దేవుడు కార్యం చేయడు, దేవుడు వెనకేసి వెళ్తే కార్యం చేయడు అని అంట సాతాను ప్రమాణం చీకటి శక్తులు ప్రభావం అది ఇది అని చెప్పి ఇంకా వెళ్ళనివ్వలే నుంచి.
ఆ! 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 అక్కడి నుంచి పాస్టర్ హాస్పిటల్‌కి వెళ్ళనివ్వలేదు.
వెళ్ళనివ్వలేదు. కనీసం మా ఆయన అయితే స్కానింగ్ అయినా తీసుకొని వస్తాను పంపించండి అని చెప్పన్నా కూడా వెళ్ళనివ్వలే.
ఓకే. ఆ!
మళ్ళీ మా నాన్నకి బాగలేకుండా వచ్చింది. మా నాన్న కూడా హాస్పిటల్
అసలు వాడు మీ పాప కదమ్మా! మీ పాప అన్నప్పుడు అసలు వాడెందుకు అలా చేసే హక్కు వాడికి ఎలా ఉంటుంది? ఇప్పుడు మీ పాపని మీరు కాపాడుకోవడం కోసం స్కానింగ్ కోసం హాస్పిటల్‌కి మీరు తీసుకెళ్ళాలి గదా! వాడెవడు వద్దనడానికి?
తీసుకెళ్ళనివ్వలేదు.
ఈ కొంచెమన్నా తెలివితేటలు ఉండాలి గదా! జ్ఞానం ఉండాలి గదా! మీరు మీ సొంత మీ కూతురికి హాస్పిటల్‌కి తీసుకెళ్ళాలనే మినిమమ్ ఆలోచన లేకపోవడం ఏంటమ్మా? ఇంత అమాయకంగా ఇంత మెత్తగా ఉంటారు.
ఇప్పుడు మనం స్టింగ్ ఆపరేషన్ చేసి మనం కొన్ని వివరాలు మనం బయటికి రావాలి పాస్టర్ నోటి వెంట. అది ఏంటంటే, ఫస్ట్ పాప చర్చిలో చనిపోయిందా ఇంట్లో చనిపోయిందా, ఫస్ట్ పాయింట్. నిజంగా ఈడు వాళ్ళకి 15,000 ఇచ్చాడా ఇవ్వలేదా, సెకండ్ పాయింట్. వీడి వెనక ఎవరున్నారు, ఎవరు సపోర్ట్ చేశారు అనే వివరాలు రావాలి. ఇంకా వీడు ఇంకా ఇప్పుడు కూడా ఇలా చేస్తూ ఉన్నాడా, పాప చచ్చిపోయింది కదా ఇంకా స్వస్థతలు అంటూ జనాలు మోసం చేస్తూనే ఉన్నాడా అనే వివరాలు కూడా మనం ఆ పాస్టర్ నోటి వెంట మనం బయటికి తెప్పించడం కోసము మనం ఈ స్టింగ్ ఆపరేషన్ చేయబోతున్నాము. సో యథావిధిగా మన టీంలో ఉన్నటువంటి అశ్లేష గారు అండ్ యాక్టర్ రాజు గారు ఇందులో పాల్గొన్నారు.
ఓకే సార్. మరైతే నేను మీకు ఇంకా పూర్తిగా చెప్తాను. తర్వాత మీరు యాక్టర్ రాజు గారితో బాగా డిస్కషన్ చేసి స్టార్ట్ చేద్దాం. Thank you.
అదే నాకు మొత్తం వీడియోస్ అన్నీ పెట్టండి, అవన్నీ ఇద్దరం విని ఒక ప్లాన్కి వద్దాం.
Done sir, done. ఇప్పుడే పెడతాను.
చేద్దాం.
సరే, మీరు ఏ విధంగా ప్లాన్ చేస్తారో నాకు తెలవదు. ప్లాన్ చేసి మీరు ఆ నెంబర్లతోటి, అంటే ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే అది వాళ్ళు ఇప్పుడు ఆ ఊర్లో లేరు.
ఉమ్.
సో మీరు ఎంత తెలుగుగా మాట్లాడతారో నాకైతే తెలీదు. అవునండి మేము 15,000 ఇచ్చాము, వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఆ కేసు రీఓపెన్ చేస్తారేమో, వాళ్ళు ఆ మతోన్మాదులతో కలిసిపోయారు, ఆ ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ అంట, వాళ్ళు షార్ట్ ఫిల్మ్ తీశారంట కదా, షార్ట్ ఫిల్మ్ చూసి వాళ్ళకి ఫోన్ చేశారంట.
ఉమ్, ఉమ్,
ఈ మరి మీరేమన్నా ఇచ్చారా? అవి చెప్పండి. మనలో మన మాట ఇచ్చారు అంటే మనము వేరే రూట్ లో వెళ్ళి ఒకవేళ వాళ్ళు కేసు పెట్టినా కూడా మనం వేరే రూట్లో వెళ్ళి తప్పించుకోవచ్చు. ఏదో ఒకటి ఇంకా ఆయా సందర్భ దీన్ని ఎంత తెలివిగా యూజ్ చేస్తా యూజ్ చేసేసి మొత్తము నాకు ఆడియో రికార్డులు ఇయ్యి.
ఉమ్,
ఆ ఆడియో ఈ ఆడియో మొత్తం మళ్ళీ భవ్యశ్రీని తెర మీదకి తీసుకొని వచ్చి హల్చల్ చేద్దాం.
ఉమ్, ఉమ్.
సరే, నేను మీకు నెంబర్స్ ఇస్తాను, వాట్సాప్ లో నేను స్క్రీన్ షాట్ పెడతాను, ఓకేనా?
ఆ నెంబర్ పెట్టండి, అతని పేరు చెప్పండి.
మన యాక్టర్ రాజు గారు, అశ్లేష గారు and David and Stephen Paul రూపంలో మనం స్టింగ్ ఆపరేషన్ ని విజయవంతంగా సక్సెస్ఫుల్ గా చేశారు. And thank you so much. So ఇప్పుడు మనకు తెలిసినటువంటి విషయం ఏంటంటే ఖచ్చితంగా ఆ పాప చర్చిలో చచ్చిపోయింది. మనం ఆ విషయం పాస్టర్ చెప్పాడు. ఒకసారి మీకు పాస్టర్ల ఫోన్ నెంబర్లు కూడా మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను, మీరు వీలైతే ఒకసారి కాల్ చేసి అడగండి. అడగడం మాత్రం మీరు మర్చిపోవద్దు, ఓకేనా?
ఓహో, ఏం పేరు ఆ అమ్మాయి పేరు?
ఆ అమ్మాయి వచ్చి దివ్యశ్రీ సార్.
భవ్యశ్రీనా? దివ్యశ్రీనా భవ్యశ్రీనా?
భవ్యశ్రీ సార్.
ఆహా, భవ్యశ్రీనా. ఇప్పుడు ఆ అమ్మాయి మరి మన చర్చిలో చచ్చిపోయిందా లేకపోతే బయట చచ్చిపోయిందా?
ఇక్కడే సార్, మా దగ్గరే.
మన చర్చిలోనేనా?
ఆహా, ఓకే ఓకే సరే. ఇప్పుడు ఏంటి ప్రాబ్లం ఏంటి చెప్పండి నాకు కరెక్ట్ గా మీకు. ఇప్పుడు మరి ఆ భవ్యశ్రీ కేసు కొట్టేయించుకున్నావా లేదా?
సార్
నువ్వు డబ్బులు ఇచ్చావా లేదా?
అది క్లియర్ అయిపోయింది సార్, దానికి ఏం ప్రాబ్లం లేదు,
ప్రాబ్లం లేదా? ఎంత డబ్బులు ఇచ్చావు వాళ్ళకి మరి?
అది క్లియర్ అయిపోయింది. మనం 15 ఇష్యూస్ అది క్లియర్ అయిపోయింది. మనం 15 ఇష్యూస్.
చూసారు కదా వీడికి ఎట్లా మాట్లాడుతున్నాడో. ఇప్పుడు ఆ కేసు క్లోజ్ అయిపోయిందండి, మేము డబ్బులు చేసాము, మేము మేనేజ్ చేసేసాము, ఇప్పుడు వాళ్ళు బయటికి రారు, బయటకు వచ్చి మాట్లాడారని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అంటే ఇప్పుడు వాళ్ళు ఆ కుటుంబాన్ని ఎంత భయపెట్టి ఉండవచ్చును, ఇప్పుడు ఆ కుటుంబాన్ని వీళ్ళు ఎంత భయపెట్టించి ఉండవచ్చు, అసలు వీళ్ళు వెనక ఎవరున్నారని కూడా మీకు వస్తుంది. వాళ్ళు ఏమంటున్నారంటే మన షార్ట్ ఫిల్మ్ చూసిన తర్వాత కూడా మీరు షార్ట్ ఫిల్మ్ లో ఏ విధంగా అయితే చూపించారో యాజ్ it is గా ఇలాగే జరిగింది అని చెప్పేసి కూడా వాళ్ళు అన్నారు. ఒకసారి మీరు ఆ రికార్డు కూడా మీరు వినండి.
హలో
సార్.
అదేనండి, మీ పాపకు జరిగింది మేము టీవీలో చూసి బాధ అనిపించి దాని మీద ఎలాగైనా సరే ఇలా ఎవరు మీ పాపలాగా ఎవరు మోసపోకూడదనే ఒక అంశంతో మేము తీసామన్నమాట.
బాగుంది సార్, బాగుంది.
ఓకే, అలాగే జరిగిందా యాజ్ గా కొంచెం అటో ఇటో?
అదేం లేదు సార్, మొత్తం అంతే,
అట్టే జరిగింది సార్.
మొత్తం అంతే యాజ్ గా ఇలాగే జరిగిందా?
యాక్సిడెంట్గా అట్టే మమ్మల్ని హాస్పిటల్కి కూడా పానీలే మమ్మల్ని.
మొత్తం అంతే సార్.
నేను కూడా అక్కడే ఉన్నాం, మేము ఇద్దరం ఉన్నాం.
ఆహా,
బయటకు పోతే అపవాదులు ఉన్నాయి, చీకటి దిగుతుంది నేను చెప్పాను కదా స్పీకర్లో.
అవునండి అవును.
నెల పొద్దు కూడా, నెల రోజుల తర్వాత కూడా ఆడ పాస్టర్లు వాళ్ళు రెట్టిచ్చేది అనమాట.
ఓకే.
రెట్టిచ్చే పొద్దు అన్నదానం చేపియాలి పాస్టరు. అంత బాధలలో మేము ఉన్నా కానీ మీ బిడ్డకి బాగా అయింది, మీ బిడ్డకు స్వస్థపరిచింది దేవుడని ఆ అన్నదానం కూడా 5,000 రూపాయలు ఖర్చు పెట్టి చికెను పోయి నీచి పెట్టాలంట.
ఓకే.
చికెను అవన్నీ అన్నదానం కూడా నా చేతనే చేయించింది. ఆ విధంగా చేసింది సార్ అతను. అంతా నువ్వు చెప్పిన దాని మీద కూడా ఇంకా ఎక్కువ బాధ మాకు. మమ్మల్ని ఇద్దరిని కదలనీలా,
ఓకే.
ఇద్దరు చర్చిలోనే ఉన్నాం.
ఇప్పుడు వీళ్ళ దగ్గర అంటే ఆ చర్చిలో ఉన్న వాళ్ళందరికీ భోజనాలు పెట్టాలి, అది కూడా నాన్ వెజ్ పెట్టాలి, న్యూస్ పెట్టాలని చెప్పేసి పాప వీళ్ళు పాప ఒకవైపు హాస్పిటల్కి ఖర్చులో ఉంటాయి, అది కూడా పక్కన పెట్టేసి వీళ్ళ దగ్గర నుంచి 5,000 తీసుకున్నారంట. విన్నారు కదా, ఈ కుటుంబం దగ్గర అసలే పాప చావు బతుకుల మధ్య ఉంది, అంటే అప్పటికి పాప బతికే ఉంది. ఒకవైపు హాస్పిటల్కు సరిగ్గా ట్రీట్మెంట్కి వీళ్ళ దగ్గర డబ్బులు లేవు. వీడేమో ప్రార్థనతో తగ్గిస్తా అని చెప్పి నమ్మించి మోసం చేసి చంపడానికి సిద్ధంగా ఒకవైపు ఉన్నాడు. ఈ సిచ్యువేషన్ లో కూడా వాళ్ళ దగ్గర ఒక 5,000 డబ్బులు తీసుకొని, ఓకేనా, 5,000 డబ్బులు తీసుకొని ఇప్పుడు ఆ చర్చిలో ఉన్న వాళ్ళందరికీ భోజనాలు పెట్టించాడంట. అది కూడా నీసు ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి వాళ్ళ దగ్గర నాన్ వెజ్ పెట్టించాడంట. వింటుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది? సరే, ఇప్పుడు మీకు ఇంకో క్వశ్చన్ చెప్పాలంటే మన డేవిడ్ గారి రూపంలో మన అశ్లేష గారు ఏం చేశారంటే, నేను ఇప్పుడు మీకు మీ చర్చికి ఒక 20 లక్షలు ఇస్తాను, మీరు బయటికి రాకూడదు, బయటకు వచ్చి మాట్లాడకూడదు అని అన్నప్పుడు అసలు ఒకసారి ఆ చిన్న రికార్డు మీరు వినండి.
ఇప్పుడు సరే, అది మనం మీకు ఒక 20 లక్షలు పంపిస్తాను నేను దగ్గర దగ్గరగా. ఫస్ట్ 10 లక్షలు పంపిస్తాను, తర్వాత మళ్ళీ ఇంకొక మంత్ లో ఇంకొక 10 లక్షలు పంపిస్తాను. మీకు సరిపోద్దా?
సరే సార్, సరే.
మీరేం కంగారు పడమాకండి.
సరే.
కావాలంటే ఒక 50,000 భవ్యశ్రీ వాళ్ళకి ఇచ్చేసేయండి.
లేదు సార్, ఇంకొక ప్రాబ్లం లేదు సార్, దాని సమస్య వస్తే నేను చెప్తాలే సార్ మీకు.
సరే, ఓకే. మీకు వాళ్ళకి ఇవ్వాలనుకుంటే చెప్పండి, మనకి మందిరాన్ని కట్టడానికి కాకుండా ఇంకా కావాలంటే మనీ పంపిస్తాను. వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఇబ్బంది లేకుండా చూడండి. మళ్ళీ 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 వాళ్ళు కేసులు పెట్టడం డబ్బుల కోసం అట్లా చేసుకోవద్దు మీరు మత్తయ్య గారు.
సరే. లేదు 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 సార్, ఏదైనా ఉంటే నేను చెప్తాలే సార్.
అశ్లేష గారు ఒక 20 లక్షలు ఇస్తాను, ప్రజెంట్ మీకు ఒక 10 లక్షలు ఇస్తాను, మీరు చర్చి కట్టుకోండి. ప్రస్తుతానికైతే మీకు ఫోన్ పే ద్వారా ఒక 1,00,000 రూపాయలు వేస్తానండి. ఈ 1,00,000 రూపాయలలో వాళ్ళు బయటికి రాకుండా, బయటకు వచ్చి మాట్లాడకుండా ఒక 50,000 ఆ భవ్యశ్రీ కుటుంబానికి ఇవ్వండి అని అన్నప్పుడు ఈ పాస్టర్ నోటి వెంట, అంటే వీళ్ళ ద్వారా పరిచయమైనటువంటి వీళ్ళు 20 లక్షలు వస్తున్నాయి కదా, కనీసం ఒక 50,000 నా కుటుంబానికి ఇద్దాము, మనం చేసినటువంటి పని వల్ల అక్కడ ఒక అమ్మాయి జీవితం నాశనం అయిపోయింది, వాళ్ళ కూతుర్ని కోల్పోయారు, కూతుర్ని కోల్పోయిన బాధ తల్లికి ఇంకా అలాగే ఉంది, వాళ్ళు మర్చిపోలేరు. మన వల్ల భవ్యశ్రీ పాప చనిపోయింది కాబట్టి వాళ్ళు చాలా బాధలో ఉంటారు కాబట్టి వాళ్ళు కొంచెమైనా ఆర్థికంగా ఇది డబ్బులు ఎంతో కొంత ఉపయోగపడతాయి కదా అని చెప్పేసి 20 లక్షలు వస్తుంటే ఈ పాస్టర్ మత్తయ్య గారికి 50,000 కూడా ఇవ్వడానికి చేతులు రాలేదు. వింటుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది? సరే, ఇప్పుడు మనం ఇక్కడ వరకు వచ్చింది కదా, ఇప్పుడు వాడు ఏమంటున్నాడంటే ఖచ్చితంగా మీ పాపకు స్వస్థత జరుగుతుంది అని చెప్పేసి ఆ పాప ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఆ చర్చిలో ఉన్నప్పుడు ఆ పాస్టర్ ఏ విధంగా మాట్లాడాడు అనేది ఒకసారి ఈ రికార్డు వినండి. అంటే ఇప్పుడు ఆ పాపకి ప్రాణాలతో ఉన్నప్పుడు పాస్టర్ ఏమని చెప్పాడు, ప్రాణం పోయిన తర్వాత పాస్టర్ ఏమని చెప్పాడు, ఒకసారి ఆ రెండు రికార్డులు మీరు ఇక్కడ ప్లే చేస్తారు, మీరు వినండి.
మా ఆయన నెల్లూరుకి వెళ్ళిపోయి వచ్చేసిండు. నేను ఆడే ఉన్నా పాప చర్చిలో. అయ్యగారు పాపకి ఏంది ఇలా ఉంది అని అంటే అప్పుడు కూడా అంటే నైట్కి చనిపోద్ది పాప, సోమవారం నైట్కి కూడా చనిపోద్ది. అప్పుడు కూడా ఏం కాదు మీ పాపకి ఏం కాదు అని చెప్పిండు.
మరి ఏం కాదు ఏం కాదు అన్నప్పుడు మరి చచ్చిపోయింది కదరా అన్నప్పుడు మళ్ళీ వాడేమన్నాడు?
మనం ఏం చేయలేమయ్యా, అది దేవుడి చిత్తము, ఆయనే తీసుకెళ్ళిండు, అది ఆయనకే తెలియాలా అది ఇది అని చెప్పింది సార్.
మరి ఏం కాదన్నాడు, దేవుడు తీసుకుపోతాడని చెప్పేసి అన్ని వాడు మాట మార్చాడు. వాడు మీ పాప చావుకు కారణమైందా కారణం కాలేదా? హత్య చేసింది మీ పాప, హత్య చేయబడిందా కాదా వాడు చేసిన పనికి?
అవును సార్.
ఇప్పుడు ఈ విషయం గురించి మీ పాప ఆత్మ శాంతించాలా శాంతించకూడదా? ఇప్పుడు దీని మీద మీరు కేసు పెట్టారా?
లేదు సార్, పెట్టలేదు సార్. మేము
ఎందుకు పెట్టలేదు?
నేనే ఇంకా పాప అనేది చనిపోయింది, ఇంకెందుకులని వదిలేసినాము.
మీకు ఇప్పుడు మీ ఒక్క పాపే కాదు కదా, మీలాంటి పాప లాంటి వాళ్ళు ఎంతో మందిని పాస్టర్లు చంపుతున్నారు కదా. మరి పాప ఖచ్చితంగా దేవుడు స్వస్థత చేస్తాడండి, మీ పాపకు డౌట్ లేదని చెప్పి చెప్పాడు. పాప చనిపోయిన తర్వాత అది దేవుడి చిత్తమే అండి, దేవుడి చిత్తం అయితే మేమేం చేస్తామని చెప్పేసి మాట మార్చాడు. మళ్ళీ కేసులు పెడుతుంటే కేసులు పెట్టనివ్వకుండా 15,000 ఇచ్చి కేసు క్లోజ్ చేయించాడు. అంటే బయటికి రారు వాళ్ళు, బయటకు వచ్చి మాట్లాడరు అని అన్నారు. ఈ 15,000 కూడా వీడు ఇవ్వలేదు, వీడి వెనక ఇచ్చిన వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పేర్లతో సహా ఈ వీడియోలో వస్తుంది.
ఈయన బెల్లంపల్లి ప్రవీణ్ తెలుసా మీకు?
తెలుసు తెలుసు సార్.
బెల్లంపల్లి ప్రవీణ్ గారి దగ్గర చర్చిలో కూడా చనిపోయారు ఇద్దరు. చనిపోతే మా సారే దాన్ని మాఫీ చేశాడు.
ఓహోహో.
వాళ్ళకి అమౌంట్ కట్టి కొంత, ముందేమో 15 లక్షలు ఒప్పుకున్నాడు వాళ్ళతో, తర్వాత ఒక 3 లక్షలు ఇచ్చి వదిలేసేసాం. ఇంకా ఒప్పుకున్నంత ఏమిస్తామండి?
అవును అవును సార్.
అంటే అప్పుడంటే ఏదో మనం ఇబ్బందుల నుంచి బయటపడాలి కాబట్టి ఒప్పుకుంటాం. పని అయిపోయింది. 3 లక్షలు 3 లక్షలు కట్టాడు సారే బెల్లంపల్లి ప్రవీణ్కి. బాగా ఇప్పుడు బాగా ప్రాణం, మా సార్ అంటే ప్రాణం ఇస్తాడు ప్రవీణ్. మీరు ఎప్పుడైనా అడగండి వెళ్ళి, ఇట్లా ఢిల్లీలో డేవిడ్ గారు ఉంటారు కదండి, మీకు హెల్ప్ చేశారంట కదా అంటే ఆయన దండం పెడతాడు ఆయన.
అవునవును సార్, అవును సార్. డేవిడ్ సార్ ఆయన పేరు.
డేవిడ్.
మీకు బెల్లంపల్లి ప్రవీణ్ అనే పాస్టరు వాళ్ళ చర్చిలో కూడా ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఆ కేసు బయటికి రానివ్వకుండా ఈయన నేను ఒక 3 లక్షలు ఇచ్చి వాళ్ళు నోరు మూపించాను అని అన్నప్పుడు, అరే బాబు వీళ్ళు పెద్ద క్రిమినల్స్ లాగా ఉన్నారు, చర్చిలో చచ్చిపోయే విశ్వాసులందరూ కూడా ఆ కేసులు బయటికి రానివ్వకుండా డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తున్నాడు ఎంత వీడు, అసలు వీళ్ళ మెయిన్ అని ఆలోచన వీడికుందా? అంటే ఈ దేవుడి గారి వల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోతుంటే బయటికి రాకుండా మేనేజ్ చేస్తున్నారు, చట్టాలు మోసగించుకుంటూ ఎంతమంది ప్రాణాలు తీస్తున్నారు అని చెప్పేసి ఒక్క ఆలోచన కానీ ఈ మత్తయ్య గారికి ఉందా? ఇప్పుడు ఏ కొంచెం మానవత్వం ఉన్నా ఇప్పుడు చర్చిలో ప్రార్థనతో రోగాలు తగ్గుతాయని చెప్పి నమ్మి చనిపోయిన వాళ్ళకి బయటికి రానివ్వకుండా ఆ కేసులు కూడా అంటే కేసులు ఎమ్మటే క్లోజ్ చేస్తూ డబ్బులు ఇస్తున్నాడు ఈయన, అసలు ఈయన ఏ మనిషి, అసలు ఇలాంటోడు అని చెప్పేసి ఒక ఆలోచన ఈ మత్తయ్యకి ఏమన్నా ఉందా? ఎందుకుంటది? వీడే కదా ఒక పాపను చంపిండు, పాప చావు కారణం అయిండు కదా. సరే ఇంకొంచెం మీకు రికార్డు వినిపిస్తాను, వినండి.
మీ ఏం పేరు వస్తుంది ఫోన్ పేలో?
మా చిన్నయ్య వస్తుంది సార్.
చిన్నయ్య.
చిన్నయ్య వస్తుంది.
మామూలుగా చిన్నయ్య. మత్తయ్య అన్నారు.
మత్తయ్య అనేది క్రిస్టియన్ పేరు మత్తయ్య.
ఓకే ఓకే, క్రిస్టియన్ పేరు మత్తయ్య, హిందూ పేరు చిన్నయ్య.
అంతే అంతే అంతే.
ఓకే ఓకే ఓకే, అది కన్ఫ్యూజ్ అయ్యి వేయకపోవచ్చేమో మరి. నేను మత్తయ్య అని చెప్పాను.
మామూలుగా అంటే మనకు ఆధార్లో ఉండేది చిన్నయ్య పేరు సార్. మనకు ఫోన్పే వచ్చి చిన్నయ్య పేరు మీద వస్తుంది.
ఓకే ఓకే, ఒరిజినల్ పేరు చిన్నయ్య.
చిన్నయ్య
ఇక క్రైస్తవంలోకి వచ్చినాక మత్తయ్య మార్చుకున్నారు.
మామూలుగా మత్తయ్య పేరు.
ఓకే ఓకే,
మనకేంటంటే ఫోన్పేలో వచ్చేసి చిన్నయ్య పడుద్ది.
అదే ఆధార్ కార్డులో ఉంది అదే కాబట్టి అదే పడుతుంది.
అదే పడదు సార్.
అది కరెక్ట్, అర్థమైంది నాకు. అదేమన్నా కన్ఫ్యూజ్ అయ్యి ఉండొచ్చు.
ఇప్పుడు ఆధార్ కార్డులో చెన్నై అని ఉంది, గవర్నమెంట్ రికార్డ్స్ ప్రకారం వీడు హిందువే. హిందువుల నుంచి ఏదైనా రిజర్వేషన్ వస్తే దొబ్బి తిని బలిసి కొట్టుకుంటూ చర్చికి వచ్చే వాళ్ళను ప్రాణాలు తీస్తూ ఉంటారు అనమాట. అది వాడి వృత్తి. సరే అది పక్కన పెడదాం. ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత కూడా, అంటే ఇదంతా అయిపోయింది కదా, పాప ప్రాణాలు పోయింది, దేవుడు స్వస్థతలు చేయలేదు, ఆ కుటుంబం కూడా పక్క సైడ్కి వెళ్ళిపోయారు, ఆ కుటుంబం బాధపడుతుంది. సరే ఇక్కడైనా వీడు ఆపేసిండు అంటే ఆపలేదు. ఇప్పుడు కూడా ఇంకా అక్కడికి వచ్చే జనాలకు దేవుడు స్వస్థతలు చేస్తారని చెప్పి నమ్మించి ఇంకా ఇప్పుడు కూడా అదే కంటిన్యూ చేస్తున్నాడు. ఇప్పుడు కూడా వీడికి చట్టాలంటే భయం ఉన్నాయా? పోలీసులు అంటే వీళ్ళు భయపడుతున్నారా? పోనీ వీడికి ఏమైనా జాలి, కరుణ, దయ లాంటివి ఏమైనా ఉందా? వీడికి లాస్ట్లో సరే నీకు ఎయిడ్స్ పేషెంట్ ఉన్నటువంటి ఆ పేషెంట్ దగ్గరికి వెళ్ళి ఆ రక్తం నీకు ఎక్కిస్తాను, మరి నీకు రక్తం వచ్చినప్పుడు మరి నీ అంతటా నువ్వు ప్రేరాలు వేసుకుని స్వస్థతలు చేస్తాను అనుకుంటూ నువ్వు చర్చిలో కూర్చుంటావు అని చెప్పేసి మన యాక్టర్ రాజు గారు అడిగినప్పుడు వాడు ఏమన్నాడో ఒకసారి ఆ రికార్డు కూడా మీరు వినండి.
బైబుల్ పట్టుకొని నేను డాక్టర్ లెక్క నువ్వు బిల్డప్ ఇస్తూ వాళ్ళకి తగ్గింది వీళ్ళకి తగ్గింది అంటే HIV AIDS నువ్వు ఎక్కించుకొని తగ్గించుకోగలవా?
అదే అదే సార్.
తగ్గించుకోలేవు కదా. పోనీ మీ భార్యకి ఎక్కించి తగ్గించుకుంటావా?
అదే కదా సార్, దేవుడు తీశాడు, మన చేతిలో ఏముంది.
దేవుడు అట్ట తీసేస్తాడా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏ దేవుడు తీసేయడు. వైద్యం చేయించుకోవాలి, డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవాలి. ఎవరైనా నీకు దగ్గరికి రోగులు వస్తే అమ్మ స్వస్థత గీస్తలు ఇలాంటివి ఉండవు, నువ్వు వెళ్ళు, ముందు డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్తో వైద్యం చేయించుకో. ఆ తర్వాత నీకేమైనా నమ్మకం ఉంటే వైద్యం చేయించుకుంటూ ప్రార్థన చేసుకో. నీకేమైనా దైవశక్తి ఏమన్నా కలిసి భగవంతుడు కరుణిస్తే వైద్యం ద్వారా తగ్గిద్ది.
అంతే అంతే
అంతేగాని చర్చిలో కూర్చోవడం వల్ల తగ్గదని చెప్పాలి. కానీ నువ్వు దగ్గుద్ది జబ్బు తగ్గుద్ది అని చెప్పి క్యాన్సర్ పేషెంట్ పాపం ఎక్కడికైనా వెళ్తే బతికేదేమో. నువ్వు నిలువునా ప్రాణం తీసేసావు కదా నీ చర్చిలో పెట్టుకుని పాప ప్రాణం, నిండు నూరేళ్ళు బతికే పిల్లని.
కాదు సార్, అంత అంత సార్ ఒక్క మాటేనండి. ఏ మాటేనండి. ఇప్పుడు ఫైనల్లో స్టేజీలో లాస్ట్లో ఇంకా రోజులే మాత్రమే
అసలు నువ్వు ఎవడు అయ్యా? ఫైనల్ స్టేజ్ కావచ్చు, ఇంకొక ఫైనల్ స్టేజ్ కావచ్చు, నువ్వు ఎవడివి? నువ్వు ఏమన్నా డాక్టర్వా?
అని
వాడి దగ్గరికి వచ్చేసరికి, వాడి ప్రాణాల మీదకి వచ్చేసరికి భయపడుతున్నాడు. అమ్మో అట్లా చేస్తామని చెప్పి, అంటే వాడికి విషయంలో స్వస్థతలు జరుగుతాయని చెప్పేసి వాడికి నమ్మకం లేదు. కానీ అక్కడ ఉన్నటువంటి పాప ఎవరైతే ఉన్నారో ఆ పాప 40 రోజుల పాటు ఫాస్టింగ్ పేరు ఉంటే స్వస్థత జరుగుతుంది నమ్మించి చర్చిలో ప్రాణం పోయేంత వరకు వాడు అలా చేశాడంటే ఈ పాస్టర్ది ఎంత క్రూయల్ మెంటాలిటీ ఉండొచ్చు. నరరూప రాక్షసుడు కదా, ఒక హంతకుడు కదా వీడు. వీడి వెనక ఎవరున్నారు అంటే మనం వాడు చెప్పాడు ఆ రోజు పాప చనిపోయినప్పుడు అంట వాడెవడో నోవాహు, ఇంకొకటి పేరు యేసురత్నం అంట. ఒకసారి మీరు ఆ రికార్డు మీరు వినండి.
మరి ఎలా క్లియర్ అయింది ఇది ప్రాబ్లం?
అదే సార్, అంటే లాస్ట్లో ఏంటంటే మన వాళ్ళే మన ఆత్మీయ బిడ్డలే లాస్ట్కి వచ్చి మనకు బలపరిచారు, మనల్ని ధైర్యపరిచి ప్రార్థన చేశారు. ఆ తర్వాత మళ్ళీ కొంతమంది లాస్ట్లో వచ్చారు మనకు,
ఎవరు?
మన పాస్టర్లే వచ్చారు.
మన పాస్టర్లేనా?
ఇక్కడ లోకల్ ఉండేవాళ్ళు.
లోకల్ వాళ్ళ? ఎవరి పేరు, ఏం పేరు?
నోవహు అని ఫాస్ట్ వచ్చిండు.
నోవాహు.
ఇంకొక ఆయన వచ్చేసి ఏసురత్నం అని వచ్చేసి క్లియర్ అయిపోయింది సార్.
వాళ్ళు యేసురత్నం నోవాహుకి వచ్చి మీకు క్లియర్ చేశారా?
మనకు కొంచెం అందుబాటులో ఉంటారు.
ఓకే ఓకే, ఏదైనా ప్రాబ్లం వస్తే క్లియర్ చేస్తారు. ఉమ్, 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 ఉమ్.
కొంతమంది కూడా పాస్టర్లు బాగా కొంచెం ప్రార్థన చేశారు.
ఆ.
ఈ నోవాహు అనేవాడు, ఈ యేసురత్నం అనేవాడు అంటే వీడికి చర్చి చుట్టుపక్కల ఎక్కడ దగ్గర ఎక్కడ ఉండేవాడు అనుకుంటా. వాళ్ళ సహాయం తీసుకొని వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకొని వీడు ఆ కుటుంబానికి 15,000 ఇచ్చి ఇది బయటకు రాకుండా మేనేజ్ చేశాడు. చేసిన తర్వాత కూడా ఇంకా ఇప్పుడు కూడా ఇది ఆపేద్దాము, ఈ స్వస్థతలు అంటూ ప్రాణాలు ఆల్రెడీ ఒక పాప కోల్పోయింది, ఇక్కడితో ఇది మనం బంద్ చేద్దామనే ఆలోచన వాడికి లేదు. లేదండి, ఇంతకుముందు స్వస్థతలు జరిగినాయి, మా భార్యకి జరిగింది, మా వేరే వాళ్ళకి కూడా క్యాన్సర్ ఉంటే నేను ప్రార్థనతో క్యాన్సర్ తగ్గించాని చెప్పి చెప్పాను, కానీ ఆ పాప విషయం జరగలేదని చెప్పేసి మళ్ళీ అబద్ధాలు చెప్పుకుంటూ మోసాలు చేసుకుంటూ అని వాడు ఉన్నాడు. ఈ కేసు క్లోజ్ అయిపోయిందని చెప్పి అంటే ఈ కేసును ఎట్లా రీఓపెన్ చేయాలి, అసలు ఈ విషయాలు నేను ఎక్కడి వరకు తీసుకెళ్ళాలి, అసలు ఈ మత్తయ్య కానీ వీళ్ళని ఏం చేస్తానో దీన్ని మళ్ళీ నేను ఎప్పటికప్పుడు బయటికి తీసుకురావడానికి ఖచ్చితంగా నేను ప్రయత్నం చేస్తుంటాను. ఖచ్చితంగా నేను వాళ్ళ ఊరికి వెళ్ళి ఆ కుటుంబాన్ని కూడా కలవచ్చు, ఇంకొంత ఇన్ఫర్మేషన్ కూడా నేను బయటకు తీసుకురావచ్చు. కానీ వాళ్ళ అమ్మగారు మాత్రం ఇప్పటికీ ఈ రోజుకి కూడా జరిగి 10 నెలలు అవుతున్నా కూడా ఆ పాపను మర్చిపోలేదు, భవ్యశ్రీని మర్చిపోలేదు. మన షార్ట్ ఫిల్మ్ చూసినటువంటి భవ్యశ్రీ ఎలాగైతే ఉందో నా కూతురు కూడా అలాగే ఉంది. ఒకసారి ఆ పాపను కలవాలని ఉంది, చాలా తెలివైన అమ్మాయి అంటూ ఆ వాళ్ళ అమ్మగారు మనతోటి బాధపడుతూ మాట్లాడడం జరిగింది. ఒకసారి మీకు ఆ రికార్డు కూడా మీకు వినిపిస్తాను.
పాప మంచిగుందమ్మా.
బాగుందా? ఎన్నో క్లాస్ చదువుతుంది అక్క?
ఇప్పుడు ఆరో తరగతి చదువుతుంది.
6వ తరగతా? సేమ్ నా పాప రెడీ చేసిన అక్క, thanks అక్క.
హ్మ్.
మళ్ళీ నా బిడ్డను నేను చూస్తున్నట్టుంది.
ఏడవకమ్మా, ఏడవకు. నాకు అర్థమైంది నీ బాధ. ఆ ఒక్క నిమిషమే నేను తట్టుకోలేకపోయా. నువ్వు ఎట్లా తట్టుకున్నావమ్మా బాధని. ఒక్క సెకండ్ నేను ఉండలేకపోయానమ్మా, నిజంగా చెప్తున్నా.
నా బిడ్డ
ఒక్క సెకండ్ నేను ఉండలేకపోయా. డైరెక్టర్ గారు కూడా చూశారు, నువ్వు అసలు ఎలా తట్టుకున్నావో. నేను ఆ రోజు స్టేజ్ మీద కూడా అన్నా తట్టుకుందాం అనేసి.
నేను తట్టుకోలేదక్క, ఇప్పటికీ నేను కోలుకోలేకుండా నా బిడ్డ లేని లోటు. ఇప్పుడు ఇది చూస్తే నా బిడ్డను ఒక జ్ఞాపకంగా నాకు ఇచ్చినందుకు ఆ సార్కి కూడా చాలా thanks అక్క. మళ్ళీ నా బిడ్డని ఎప్పుడైనా చూసుకోవచ్చు కదా నేను ఇట్టా.
ఏం కాదమ్మా, మా పాప కూడా నీ పాపలే సరే, ఓకేనా? ఏమనుకోకు, బాధపడకు.
పాపను జాగ్రత్త,
తప్పకుండా.
అంతా రెడీ చేయడం కానీ పాప మాటలు హైట్ వెయిట్ అంతా నా పాప అట్టే ఉంటుంది అక్క.
అవునా?
మాటలు తెలివి కూడా ఎక్కువ తెలివి, చాలా తెలివి గలది.
హ్మ్.
అట్లుంటుంది నా కూతురు.
ఏడవకమ్మా. నువ్వు బాధపడకమ్మా, అయిపోయింది ఏదో అయిపోయింది, ఏం కాదు, అంత మంచిగా జరుగుద్ది.
వాళ్ళ అమ్మగారు ఎంత బాధపడుతున్నారో మీరందరూ విన్నారు. విన్న తర్వాత ఇంకా మీరు మౌనంగా ఉంటారా? వీటి చర్చి వచ్చేసి నెల్లూరు జిల్లా ఆదురుపల్లి ప్రాంతంలో వీడి చర్చి ఉంది. ఇప్పటికీ ఈ రోజుటికి కూడా ఎవరో ఒకరి ప్రాణాలు తీయడానికి, ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళి స్వస్థతల పేరుతో మోసాలు చేయడానికి కాపు కాసుకొని ఆ హంతకుడు, నర హంతకుడు వాడు అక్కడ మాటు వేసుకొని కూర్చొని ఉన్నాడు. మరి నెల్లూరులో సరౌండింగ్ లో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మన ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ ద్వారా మీరు కాంటాక్ట్ అవ్వండి. నేను ఖచ్చితంగా ఆ ప్రాంతానికి వస్తాను, ఆ కుటుంబాన్ని కూడా కలుస్తాను. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈ నోవాహు అనేటోడు, ఆ యేసురత్నం అనేటోడు, ఈ మత్తయి అనేటోడు, వీళ్ళు ఎంత దారుణంగా 8 సంవత్సరాల ఆ పాపను, ఒక ఆడపిల్లను ఫాస్టింగ్ ప్రేయర్ తోటి బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతున్నటువంటి ఆ పాపను చర్చిలో తినడానికి లేక ఫాస్టింగ్ అనుకుంటూ ఉపవాస ప్రార్థనలు అంటూ ఎంత నరక యాతన అనుభవించి ఆ పాప ఉండొచ్చు. ఆ పాప ప్లేస్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ను ఒకసారి ఊహించుకోండి. ఆ పాప మీ ఇంట్లో ఉండే ఆడపిల్లనే కదా, అలా ఒక్కసారి ఊహించుకొని ఈ కేసును మళ్ళీ మనం రీఓపెన్ చేద్దాము. ఆ ఫ్యామిలీకి మనము భరోసా, ధైర్యాన్ని ఇద్దాము. అవసరమైతే మళ్ళీ కేసులు పెడదాము. అవసరమైతే మళ్ళీ మనము చట్టాన్ని దృష్టికి మనం తీసుకెళ్దాము. ఈ భవ్యశ్రీ కథను మనం అంత ఈజీగా మనం వదిలిపెట్టకూడదు. మనం షార్ట్ ఫిల్మ్ తీసేసాము, వాళ్ళ పేరెంట్స్ మన కాంటాక్ట్ లోకి వచ్చారు, మనం వాళ్ళకి కొంచెం ధైర్యం చెప్తే మన వైపు నడిచేలాగా ఉన్నారు. వీళ్ళ సపోర్ట్ తోటి నాకు మీ అందరి సపోర్ట్ కూడా కావాలి. నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు మీ అందరి సపోర్ట్ కూడా నాకు కావాలి. నేను ఇంతకుముందు చెప్పా, పాకిస్తాన్ టెర్రరిస్టుల కంటే, అడవిలో ఉన్నటువంటి క్రూర మృగాల కంటే ఈ పాస్టర్లు చాలా ప్రమాదకరం అని చెప్పి నేను ఎన్నిసార్లు చెప్పానో మీకు అర్థమైందా? కొన్ని లక్షల సార్లు చెప్తూనే ఉన్నాను ప్రతి వీడియోలో. అరే బాబు, దయచేసి చిన్నపిల్లలు ఆడపిల్లలు చర్చిలకు వెళ్ళకండి, ముఖ్యంగా ఒంటరిగా పాస్టర్ దగ్గరికి మాత్రం వెళ్ళకండి. వీడు ఎంత అంటే అసలు ఇటువంటి వారిని ఏం చేయాలి? మళ్ళీ చెప్తున్నా, ఈ వీడియో ద్వారా నేను మళ్ళీ చెప్తున్నా మీ అందరికీ, ఎవడన్నా పాస్టరు ప్రార్థనతో మేము రోగాలు తగ్గుతా అని నమ్మించి మోసం చేయడానికి ఎవడన్నా వస్తే మీరు చేయాల్సిందంటే గట్టిగా పిడికిలి బిగించి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వీటిని మనం చట్టపరంగా మనం ఏం చేయలేకపోవచ్చు, కానీ ఇలా మోసం చేసే వాళ్ళందరికీ మనము గుణపాఠం చెప్పే విధంగా మనం కూడా ఆ పరిధిలో మనం వెళ్ళాలి. ఇప్పుడు మనము ఇంతకుముందు రాజమండ్రిలో ఒక పాస్టర్ ఉన్నాడు, మనము నేలకేసి మన తలకాయ ముక్కును నేలకేసి మనం రకరకాలు చేసాం కదా, మనల్ని ఏం బీకిండ్రు? ఇప్పుడు మనం ఏం చేయలేకపోతున్నాం అని ఒక బాధ, వాళ్ళు కూడా మనం ఏం చేయలేరు. ఇప్పుడు మన మత్తయ్య కానీ ఒక హత్య చేసిన తర్వాత కూడా మనము సరైనటువంటి ఆధారాలతో వీడిని అరెస్ట్ చేయించలేకపోతున్నామని ఒక బాధ ఒక వైపు ఉన్నా, ఇదే దారిలో మనం ఎందుకు వెళ్ళకూడదు? మన పాస్టర్ని కొడదాం, కొట్టకుండా ఉండొద్దు. ఎవడన్నా ప్రార్థనతో రోగాలు తగ్గుతాయని అన్న ప్రతి పాస్టర్ని కుక్కని కొట్టేట్టు కొడదాం. మనల్ని కూడా అరెస్ట్ చేయలేరు, మనల్ని కూడా కేసులు పెట్టలేరు. చట్టాలు వాళ్ళకి ఎలాగ ఉన్నాయి, మనకు కూడా అలాగే ఉంటాయి.
మనం ఇప్పుడు చట్టాన్ని అతిక్రమించి మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఎంత ఉంది. ఇది National Human Rights Crime Control Bureau వాళ్ళు ఏం పీకుతున్నారు, వీళ్ళందరూ ఎక్కడ తొంగున్నారు, ఎక్కడ ఏం పీకుతున్నారు? ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి యోగి ప్రభుత్వానికి సలాం కొట్టాలి. అటువంటి వాళ్ళు మన ఆంధ్రాకు సీఎం కావాలి, లేకపోతే దేశానికి ప్రధానమంత్రి కావాలి. కరెక్ట్ మొగుడు అతనే. ఒక్కోసారి నాకు కూడా అనిపిస్తూ ఉంటది, నాకు కూడా ఏదైనా ఒక పొలిటికల్ పవర్ కావాలి, ఎక్కడన్నా ఒక పొలిటికల్ పవర్ అవసరమైన నాకు కూడా ఉంటే పోనీ ఆ National Human Rights Crime Control కానీ ఈ మానవ హక్కుల సంఘాలలో కానీ నాకు ఒక పోస్ట్, ఒక జాబ్ అన్న ఇస్తే నాకు మీరు శాలరీ తక్కువ ఇచ్చినా పర్లేదు, వీళ్ళ భరతాలు మొత్తం పట్టడానికి నేను బయటకు తీసుకొస్తా అనేక రకాల స్టింగ్ ఆపరేషన్లతోటి. అందులో ఒక జాబ్ అని ఇవ్వండి నాకు కనీసం. ఆ మానవ హక్కుల సంఘాలలో నన్ను ఒక మెంబర్గా ఒక పవర్ ఇవ్వండి చాలు, ఒక పవర్. నేను వీళ్ళ సంగతి నేను చూసుకుంటా. వస్తుంది, చూద్దాం. ఆ రోజైనా కానీ ఏదైనా కానీ ఇది అంత ఈజీగానే వదిలిపెట్టే సమస్య లేదు. ఇప్పుడు మీకు ఒక పాయింట్, చాలా కీలకమైన పాయింట్, చాలా జాగ్రత్త అండి. ఎవడన్నా కానీ ఇప్పుడు చట్టాల గురించి పక్కన పెట్టేసండి, ప్రార్థనతో రోగాలు తగ్గుతాయని పాస్టర్ ఎవడన్నా వస్తే పిడికిలు గట్టిగా బిగించి, ఓకేనా, గట్టిగా బిగించి గట్టిగా ముక్కు మీద ఒక గుద్దు గుద్దండి. కొడితే ముక్కులోంచి రక్తం రావాలి, లేకపోతే నేను మిమ్మల్ని కొట్టాల్సి వస్తుంది. కొట్టండి, కొట్టి ఇక్కడ రక్తం కారుతుంటే పాస్టర్ గారు ఆగండి, ఇప్పటికిప్పుడు మీరు స్వస్థత చేసుకోండి, మీ అంతటా మీ ముక్కులో రక్తం ఆపండి అని చెప్పి చెప్పండి. సాధ్యమవుతుందా? వీళ్ళు చచ్చిపోయిన వాళ్ళను బతికించేటోళ్ళు, రోగాలతో స్వస్థతలు చేసామని చెప్పేసి నమ్మేసి మోసం చేసి వీళ్ళు ఇలా ముక్కులో రక్తం కారుతుంటే ఆపుకోలేరా? అలా మీరు క్వశ్చన్ చేయండి. అలా క్వశ్చన్ చేస్తే వీళ్ళ నుంచి మనం బయటపడతాము. సో ఇప్పుడు ఈ భవ్యశ్రీ కథను నేను ఏం చేస్తాను, వాళ్ళ పేరెంట్స్ ద్వారా వాళ్ళని కాంటాక్ట్ అయ్యి ఇంకా కొంచెం ఇన్ఫర్మేషన్ నేను ఎలా బయట పెడతాను అనేది కూడా మన ఛానల్లో వస్తూనే ఉంటుంది. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేట్ చేసి పెట్టుకోండి. వీడియో ఇక్కడ దాకా మీరు చూసారంటే వీడికి ఫోన్ చేయకుండా మాత్రం మీరు ఉండొద్దు, వీడికి మాత్రం వాయింపుడు ఫోన్ కాల్స్ రావనే ఉండాలి. వీడి లొకేషన్, వీడి ఏరియా అన్ని మీకు చెప్పాను కదా, అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు మన వాళ్ళు కూడా ఒకసారి వెళ్ళి వాళ్ళని అడగండి. తర్వాత నేను మిమ్మల్ని కలిసిన తర్వాత ఏం చేయాలనేది నేను చెప్తాను. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని చూస్తుండండి. Thank you so much.